అయ్యా దంద లేదు, ఏం లేదు.
ఉమ్.
అప్పుడన్నా వెనకట్టుకుండే కానీ ఇప్పుడు ఏం దందలు లేవు.
ఏ
దాని పైసలు దానికి కూడా వెళ్తలేవు.
ఆ.
ఏమంటే తనలాడుతున్నాం.
ఎట్లా ఇప్పుడు సీఎం తెలుసా? ఇప్పుడున్న సీఎం తెలుసా?
మరి రేవంత్ రెడ్డి తెలుసు, ఏం చేయాలి?
ఎట్లా ఎట్లా చేస్తాడు?
ఆయన వచ్చిండు, అంతా మంచిగా చేసిండు కదా.
ఆ,
ఇరవై ఐదు వందలు ఇంటికాడ వాళ్ళకి ఇస్తాను, అవి ఇస్తలేడు.
ఆ,
నాలుగు వేలు పింఛన్ ఇస్తా ఓటేస్తా అన్నాడు, ఓటు వేయించుకుండు.
ఆ.
ఎవరికి ఇచ్చిండు?
వేసినావా ఓటు?
వేసినామయ్యా, అయితే వేస్తాం మళ్ళా మళ్ళా ఇంకేస్తామయ్యా.
ఆ, ఉమ్,
ఆయన ఉన్నంత లేదు, ఎవడో పెట్టినోడు కానీ షీ గలీజ్గాడు కాపోడు అయిపోయిండు.
ఆ,
మేము మాదిగోళ్ళ మన నయమంతాడు, మాదిగ మాలోడు అన్న నయమయ్యా.
ఆ, ఆ,
ఏమిటికి ఇంకా కేసీఆర్ అన్నాను కడుపు చల్లకుండా ఆయన రెండు వేలు చేసిండాడు, మంచివాడు ఉండే.
ఆ.
ఈడ
మరి ఈయనకెందుకు ఓటేసినావు మరి? కేసీఆర్ కేసీఆర్ రెండు వేలు
అయ్యా మరి నాలుగు వేలు ఇస్తానుగా ఉబ్బిచ్చే అందరినీ.
ఆ,
నాలుగు వేలు పింఛన్ చేస్తా, ఐదు వందలకు ఆ గ్యాస్ చేస్తానే.
ఐదు వందలకు రావట్లే.
ఎవడిస్తుండు? ఐదు వందలకు ఎవడిస్తాడు?
ఆయన మీరు ఆయన తీసుకొని అబద్ధం ఆడుతానంటున్నారు.
ఏ
రేవంత్ రెడ్డి సభలలో చెప్తాను నేను మంచి.
అన్నీ చెప్తాడు దొంగ. ఏమంటారు చూడు, దొంగనికి ఎట్లుంటుంది మరి.
ఆ,
సకల శాస్త్రాలు దొంగ గుణాలు.
ఉమ్,
అందరి ముంగల మంచిగానే చెప్తాడు, చేసేది చేస్తాడు.
ఆ, ఆ,
సకల శాస్త్రాలు దొంగ గుణాలు.
ఆ,
మళ్ళా మా లెక్క మాది కూడా మాలోడు అన్న కాదు, కాపు పుట్టుక పుట్టిండు ఇంకా.
ఆ, ఆ. ఎట్లుంది ఈ పదిహేను నెలల్లో ఎట్లుంది పరిపాలన?
ఎవరికేమి ఏముంది, అంత పాడు చేసిండు. ఇంకేముంది అయ్యా?
ఉమ్. తులం బంగారం వస్తుందా మీ మనవరాళ్ళకి ఇట్లా?
ఎవడాడు ఇచ్చినవాడు పాపం. ఇంకా కేసీఆర్ ఉండగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ కాళ్ళకి ఇచ్చిండు కానీ ఏంది తుల మేరకలే ఒక్క రూపాయి ఎరకలే.
ఉమ్. స్కూటర్ స్కూటర్లు ఇస్తానేగా.
ఇక నడిపిస్తాం రేపు, రేపు నడిపిస్తాం.
ఆ? మీ మన అంటే చదువుకున్న వాళ్ళకు
చదువుకున్న వాళ్ళు ఎవడుండు కానీ మా పిల్లలే తెచ్చుకోరు బిడ్డ.
ఇంకా ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
పిరి బస్కి పోయేటోళ్ళకి పిరి ఉండొచ్చు. మేము ఎక్కడ పోతాం?
ఉమ్, ఉమ్.
పొద్దుగాలు లేచి ఇంట్లోకి వస్తే పొద్దుకు పోతే ఆటోలో, ఇంకెందుకు పోతాం బస్సులల్లా.
అంతేనా? కోటీశ్వరాలను చేస్తున్నాడుగా మహిళల్ని.
ఆయన ఆయన కోటేశ్వరుడు కాకుంటే చాలు, అందరు నడబండ పెట్టి అందరు నడబండ పెడతాడు, ఆయన కోటేశ్వరుడు అవుతాడు.
ఆ, ఆ. ఉమ్. మరి ఏదమ్మా పొద్దున్న లేతే కేసీఆర్ని తిట్టుకుంటూ కూర్చుంటాడు ఏంది?
మరి ఆడు ఆ నిలగొట్టాలన్నట్టుంటుంది బద్మాష్ గానికి. మంచిగా చేసిన వానికి అట్నే చేస్తారు.
ఉమ్,
నువ్వు ఆ చెడ్డగా చేసి ఈడు ఉంటాడు, ఆ నిలగొడదామని ఉంటుంది.
ఉమ్,
నువ్వేమన్నా అని తిట్టినా సరే బద్మాష్
ఉమ్. నిజంగా మరి మంచిగా చేసినోడు ఉంటాడా మరి?
నేలకు దొక్కుతా. ఆడే గెలవాలి, ఆయనే గెలవాలి.
ఉమ్.
లెక్కకెన్ని కేసీఆరే గెలవాలి, ఈ ఎడమైన పట్టుకు పోవాలి.
ఎవరు? ఎందుకట్లా?
అవు మరి మంచిగా చేసినోడు ఉండాలి, మంచిగా చేసినోడే ఉండాలి.
ఆ, మంచిగా చేసినోడు ఉండాలా?
మరి ఓట్లు వేయించుకొని నాలుగు వేలు ఇస్తా, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా, ఎవరికి ఇస్తుండు?
ఉమ్, ఉమ్. అరే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా నీకు?
మాకేం రాలే అయ్యా, ఇల్లు కూడా రాలే మాకు.
ఇల్లు కూడా రాలేదా?
కేసీఆర్ దొరకలే, ఆయన దొరకలే, ఎవరు దొరకలే.
ఉమ్, ఆ, ఆ.
కిరాయి ఇళ్ళలోనే ఉన్నాం. ఐదు వేలు ఆరు వేలు కట్టుకుంటా కిరాయి ఇళ్ళలోనే ఉన్నాం.
ఓకే.
సరే బిడ్డ.